ఈ వారంలో ముఖ్యంగా ఒడిదుడుకులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా నిఫ్టీ 26,000 స్థాయిని చేరే అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అధిక విలువల వద్ద విక్రయాలకు వీలు, మార్కెట్ల దిశపై విశ్లేషకుల భిన్నాభిప్రాయాలు. ముఖ్యంగా గమనించుకుంటే మనకు కొద్ది రోజుల ర్యాలీతో తాజా రికార్డు స్థాయికి చేరిన సూచీలు దిశపై స్పష్టత రాలేకపోతున్నారు. కొందరేమో నిఫ్టీ 50 సూచి 26,000 స్థాయికి చేరుతుందని, అదేవిధంగా ఇదంతా కూడా మనం అంతర్జాతీయ పరిణామాలు ఇవన్నీ కూడా కొంతమంది ఏమో 25,000 లోపలనే వస్తుందని రకరకాలుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చమురు గ్యాస్ కంపెనీల షేర్లు ఈ వారం స్థిరీకరణకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తతల నడుమ అంతర్జాతీయ చమురు ధరలను సున్నితంగా పరిశీలించాలి. అదేవిధంగా వర్షాల కారణంగా గిరాకీ బలహీనంగా ఉండడంతో సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలపై ప్రభావము పడొచ్చన్న అంచనాలు కూడా మధ్య సిమెంట్ షేర్లు నేలచూపులు చూసే అవకాశం ఉందంటే తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏజీఆర్ బకాయిలపై సుప్రీంకోర్టు టెలికాం సంస్థల క్యూరేటివ్ పిటిషన్ తిరస్కరించడంతో Vodafone India, Idea, Indus Towers మరింత ఒత్తిడికి గురి కావచ్చు. ఎయిర్టెల్పై ప్రభావం పరిమితంగా ఉండొచ్చు. అదేవిధంగా ప్రధాన బ్యాంకు షేర్లు రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బ్యాంక్ నిఫ్టీలో సానుకూలతలు కొనసాగవచ్చు. మధ్యకాలానికి 57,000 స్థాయిని పరీక్షించే అవకాశం ఉంది. స్వల్పకాలానికి 55,000 వద్ద నిరోధం ఎదుర్కోవచ్చు. కొద్ది వారాల పాటు వాహన కంపెనీల షేర్లు సానుకూల ధోరణిలో కదలాడవచ్చు. పండుగ సీజన్లో రిటైల్ అమ్మకాల్లో బలమైన వృద్ధి నమోదు చేయవచ్చు గలన్న అంచనా ఇందుకు దోహదం చేయొచ్చు. మీరాబెగ్రాన్ పేటెంట్ విషయంలో యుఎస్ కోర్ట్ ఆఫ్ అప్పీల్ నిర్ణయం నేపథ్యంలో ఔషధ సంస్థలైన Zydus Life Sciences, Lupin share వెలుగులోనికి రావచ్చు. తుది నిర్ణయం వచ్చే వరకు ఆ ఔషధాన్ని విక్రయించే అవకాశం ఉన్నందున కోర్టు నిర్ణయం పరిమిత ప్రభావమే చూపొచ్చు అంటున్నారు. ముఖ్యంగా గిరాకీ కారణంగా యంత్ర పరికరాల షేర్లు రాణించవచ్చు. ముడి పదార్థాల ధరలు తగ్గుతూ వస్తున్నందున ఈ కంపెనీల మార్జిన్లు అధికంగా ఉండగలవన్న అంచనాలు ఉన్నాయి. ఇటీవలి ర్యాలీ అనంతరం ఎఫ్ఎంసీజీ కంపెనీ షేర్లు స్థిరీకరణకు గురి కావచ్చు. నిఫ్టీ ఎఫ్ఎంజీ సూచికి తక్షణ లక్ష్యం 66,900 వద్ద ఉంది. మద్దతు 64,350 వద్ద కనిపిస్తూ ఉంది. IT company షేర్లు ప్రతికూల ధోరణితో కదలాడొచ్చు. ఫెడ్ సమావేశం ముందు వరకు ర్యాలీలో ఉన్న ఈ షేర్లలో ఇప్పుడు లాభాల స్వీకరణ జరుగుతూ ఉంది. లోహ కంపెనీల షేర్లు లాభాలను కొనసాగించవచ్చు. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సంకేతాలు అందుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న బలహీన గిరాకీ వల్ల లాభాలు పరిమితంగా ఉండొచ్చు. అదేవిధంగా ఈ వారంలో పబ్లిక్ ఇష్యూల సందడి చాలా కనిపిస్తుంది. మున్నా ఫైనాన్స్ 151 కోట్ల సమీకరణ చేస్తుంది. కేఆర్ఎన్ హీట్ ఎక్స్చేంజర్ and refrigerator. అదేవిధంగా ఎస్ఎంఎస్సి విభాగంలో పాపులర్ ఫౌండేషన్, డెక్కన్ ట్రాన్స్కర్ ఇవి కూడా ఉంది. చాలా ఉన్నాయి ఐపీఓలు ఈ వారంలో. కాబట్టి 11 ఐపీఓలు, 14 లిస్టింగ్ అయినాయి. అదేవిధంగా ఈ టెక్స్టైల్ కంపెనీలు రకరకాలైనటువంటి ఐపీఓలు రాబోతున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నెట్వర్క్ విస్తరణకు 30,000 కోట్లు, నోకియా, ఎరిక్సన్, శాంసంగ్లకు కాంట్రాక్టులు ఇచ్చిన వోడాఫోన్ ఐడియా. ఇక నమస్తే. ఈ వారం కొద్దిగా సూచనలు అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు మనకు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. నమస్తే, thank you. పూర్తి స్థాయిలో రిటైల్ ఇన్వెస్టర్లు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్తే, thank you very much.